రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం చలి వాతావరణం నెలకొంది. తెలంగాణలో అయితే చాలా జిల్లాల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయి. గత పదకొండు రోజులుగా తెలుగు రాష్ట్రాలను వణికించిన చలిగాలులు ఈ రాత్రికి పూర్తిగా ముగియనున్నాయి. ఇవాల్టి రాత్రి, రేపు ఉదయం మాత్రమే గట్టి చలి వాతావరణం ఉంటుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. రేపటి నుంచి చలి నుంచి ఉపశమనం పొందొచ్చు. బంగాళాఖాతంలో నుంచి తేమతో కూడిన తూర్పు గాలులు వేయడం వల్ల రాత్రి ఉష్ణోగ్రతలు క్రమంగా పెరిగి చలి తీవ్రత తగ్గుతుందని అన్నారు. అదే సమయంలో తెలుగు రాష్ట్రాలకు మరో తుఫాను ముప్పు పొంచి ఉందని చెప్పారు. వాతావరణంలో మార్పులు మొదలవగానే తుఫాను ప్రభావం చూపుతుందని చెప్పారు. బంగాళాఖాతంలో ఏర్పడే తదుపరి వ్యవస్థ సైక్లోన్ లేదా తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉందన్నారు. ఒకవేళ ఇది తుఫానుగా మారితే దీనికి సెన్యార్ అని పేరు పెట్టనున్నారు. ఈ తుఫాన్ ఆంధ్రప్రదేశ్ తీరం వైపు దూసుకురావచ్చని అంచనా. ఇది రెండు వేల పద్దెనిమిది నాటి పెథాయ్, ఇటీవల తీవ్ర ప్రభావం చూపిన montha తుఫాన్లను పోలిన హైబ్రిడ్ రకానికి చెంది ఉండవచ్చునని అన్నారు. దీని ప్రభావంతో దక్షిణ తెలంగాణలో నవంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో అక్కడక్కడా తేలికపాటి జల్లులు కురిసే అవకాశముందని, కానీ వీటిని పెద్దగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదన్నారు. ఈ సెన్యార్ తుఫాన్ ప్రభావంతో నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తర్వాత తూర్పు తెలంగాణలో ఖచ్చితంగా మోస్తరు వర్షాలు కురుస్తాయన్నారు. హైదరాబాద్ సహా ఇతర ప్రాంతాల్లో కూడా వర్షాలు పడే అవకాశం ఉందని, అయితే వాటి తీవ్రత ఎంత ఉంటుందనేది ఇంకా స్పష్టంగా తెలియలేదని చెప్పారు. ఇక తెలంగాణలో నవంబర్ పంతొమ్మిదిన పలు ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కొమరంభీం ఆసిఫాబాద్లో ఏడు పాయింట్ తొమ్మిది, ఆదిలాబాద్లో ఎనిమిది పాయింట్ ఎనిమిది, సిరిసిల్లలో తొమ్మిది పాయింట్ సున్నా, కామారెడ్డిలో తొమ్మిది పాయింట్ మూడు, నిజామాబాద్లో తొమ్మిది పాయింట్ నాలుగు, సంగారెడ్డిలో తొమ్మిది పాయింట్ ఐదు, నిర్మల్లో తొమ్మిది పాయింట్ ఏడు, జగిత్యాలలో తొమ్మిది పాయింట్ ఎనిమిది డిగ్రీ సెల్సియస్ చొప్పున సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. హైదరాబాద్ హెచ్సియు పరిధిలో పది పాయింట్ ఎనిమిది, రాజేంద్రనగర్ పరిధిలో పన్నెండు పాయింట్ రెండు, బీహెచ్ఈఎల్ పరిధిలో పన్నెండు పాయింట్ రెండు డిగ్రీ సెల్సియస్ చొప్పున కనిష్ట ఉష్ణోగ్రతలు రికార్డయినట్టు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.